హాయ్, హలో, నమస్తే. నేను మీ KK. Welcome to journalist column. మహారాష్ట్రలో, జార్ఖండ్లో కూడా ఎన్నికలు మొత్తం ముగిశాయి. 23వ తారీఖు ఫలితాలు వస్తాయి. అయితే ఈరోజు ఎలక్షన్ ముగిసిన తర్వాత జరిగిన exit polls అయితే మా అన్ని ఆసక్తిగా ఉన్నాయి. దీంట్లో మహారాష్ట్రలో ఏం గెలవబోతోంది అనేది exit polls పరంగా చూసినట్లయితే దీంట్లో ఇంచుమించు పోటాపోటీగానే ఉంటూ దీంట్లో మహాయుతి కూటమే తిరిగి అధికారం దక్కించుకునే ఛాన్సెస్ అయితే అన్ని exit polls ఫలితాల్లో కనిపిస్తుంది. ముఖ్యంగా పీపుల్స్ పల్స్ సర్వే ఇక్కడ ఎన్డీఏకు 182+ వస్తాయి, తర్వాత ఇండియా కూటమికి 97+ వస్తాయని చెప్పడం జరిగింది. తర్వాత పీమార్క్ సర్వే చూసినట్టయితే ఎన్డీఏ కూటమికి 137 నుంచి 157 వస్తాయి, తర్వాత ఇండియా కూటమికి 126 నుంచి 146 వస్తాయి అనేది చెప్పడం జరిగింది. అదేవిధంగా ఏబీపీ మ్యాట్రిజ్ సర్వే కూడా అది ఎన్డీఏ కూటమికి 150 నుంచి 170 స్థానాలు, అదేవిధంగా congress కూటమి అంటే ఇండియా కూటమికి 110 నుంచి 130 స్థానాలు వస్తాయనేది అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా చాణక్య సర్వే చూసినట్టయితే 150 నుంచి 160 స్థానాలు ఎన్డీఏకి, తరువాత 130 నుంచి 138 స్థానాలు ఇండియా కూటమికి వస్తాయని చెప్పింది. అదేవిధంగా సిఎన్ఎస్ న్యూస్ 18 చూసినట్టయితే ఇది ఎన్డీఏ కూటమికి 154, తరువాత ఇండియా కూటమికి 128 స్థానాలు వస్తాయనేది చెప్పడం జరిగింది. అదేవిధంగా లోక్సాహి మరాఠీ ఇది కూడా ఎన్డీఏ కూటమికి 128 నుంచి 142 స్థానాలు, అదేవిధంగా ఎన్డీఏ ఇండియా కూటమికి 125 నుంచి 140 స్థానాలు వస్తాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా దైనిక్ భాస్కర్ చూసుకున్నట్టయితే 128 to 140 ఈ ఎన్డీఏ కూటమికి, తరువాత ఇండియా కూటమికి 135 నుంచి 150 వస్తాయని చెప్పడం జరిగింది. ఇక్కడ మొత్తం చూసినట్టయితే పీపుల్స్ పల్స్ కానీ, పీమార్క్ కానీ, ఏబీపీ మ్యాట్రిజ్ కానీ, చాణక్య కానీ, సిఎన్ఎన్ న్యూస్ 18 కానీ ఇవన్నీ కూడా ఎన్డీఏ కూటమికే ఎడ్జి చెప్పడం జరిగింది. ఇండియా కూటమికి తక్కువ వస్తాయి, కాకపోతే పోటాపోటీ వచ్చే అవకాశం ఉందని అయితే చెప్పడం జరిగింది. ఇక్కడ లోక్సాహి మరాఠీ ఇదొకటిను, తర్వాత దైనిక్ భాస్కర్ ఈ రెండు మాత్రం ఇండియా కూటమికే ఎడ్జ్ ఇవ్వటం జరిగింది. అయితే దాంట్లో ఎన్డీఏ కూటమికి కూడా పోటాపోటీగా వస్తాయని చెప్పింది. ఏదేమైనా సరే ఇక్కడ మహాయుతికి తరువాత మహావికాస్ అఘాడీకి మధ్య జరిగిన పోరులో మొత్తం కూడా మహాయుతి కూటమి పోటాపోటీగా కొద్దిగా బోర్డర్లో వచ్చే అవకాశం అయితే ఈ exit polls ద్వారా కనిపిస్తుంది. ఇది మొత్తం కూడా 23వ తారీఖు దాకా పోల్స్ వచ్చేదాకా కూడా ఆగాల్సిన అవసరం ఉంది.